హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం అండి. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్, పింక్ కలర్ మీద ఆరెంజ్ అండ్ పింక్ గోల్డ్ కాంబినేషన్తో. ఇది ఆల్మోస్ట్ నేను వేసేసి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయి ఉంటుందండి. వాళ్ళే ఈరోజు మళ్ళీ ఇంకొక వర్క్ ఇచ్చారు. ఇదే మెజర్మెంట్కి ఇచ్చారు. చాలా బాగా ఫిట్టింగ్ వచ్చిందంట. వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంది, ఇట్లే పెట్టండి అని చెప్పేసి ఇదే ఇచ్చారు. వెనక చూసారా, ఒక సైడ్ మొత్తం పీకాక్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, మ్యాంగో షేప్స్లో వస్తుంది. మిగిలినవన్నీ అవి చిన్న చిన్న పీకాక్స్. హ్యాండ్కి కూడా చూసారా ఎంత చిన్న పీకాక్ ప్లస్ బూటీస్ వేసానండి. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. చూసారా ఎంత నీట్గా ఉందో, అసలు క్లారిటీగా ఉంది. మనకి సైడ్ వేసిన పీకాక్ కూడా చాలా బాగుందండి. మనం అక్కడక్కడ బూటీస్ వేసాము, ప్లస్ దానికి స్టోన్స్ పెట్టాము. ఓవరాల్గా వర్క్ ఇది అనమాట. చాలా అంటే చాలా నచ్చిందంట వాళ్ళకి. ఇది వచ్చేసి చిన్న పీకాక్స్ అండి. ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేసాను. Yellow colour combination, yellow and silver colour combination. Blouse వచ్చేసి రెడ్ కలరు. ఫ్లవర్స్ వస్తాయి, చిన్న పీకాక్స్ కింద ఉంటాయి. అవి పెద్ద అనిపించదండి. కాకపోతే వాళ్ళకి ఎంత బడ్జెట్లో కావాలో మనం అంత బడ్జెట్లో వేయాలి కాబట్టి వేసాను. వర్క్ ఫినిషింగ్ అయితే బాగుంటుందండి, ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్లో. మీకు ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. చిన్న బర్డ్స్ వేసాను. యాక్చువల్గా శారీలో వచ్చింది ఇలాంటి బర్డ్సే, బట్ నేనేంటంటే వాళ్ళు అలా కావాలని అలాగేసాను. ఇది ఈరోజు ఫినిష్ చేసిన వర్క్ అండి, హెవీ వర్క్. చాలా లుక్ అయితే బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేశాను. మెహందీ గ్రీన్ బ్లౌజు, దాని మీద వచ్చేసి రెడ్ ఎక్కువగా హైలైట్ చేశాను అనమాట. బ్యాక్ అంతా ఫుల్ వర్క్ వచ్చేసింది మనకి. ఇది మీకు నేను నార్మల్గా ఇది క్లారిటీ లేదు, బట్ ఇంకొక పిక్ యాడ్ చేస్తాను లాస్ట్లో, చూడండి చాలా బాగుంటుంది. బార్డర్ దగ్గర వచ్చేసి మనకి లైన్స్ లాగా వస్తుంది. ఇది చాలా హెవీ వర్క్ అండి, చాలా బాగుంటుంది కూడా. ఫ్లవర్స్ అది డిఫరెంట్ ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.